Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మరియు INSPIRE అవార్డ్స్ ప్రదర్శన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరమునకు గాను ముప్పై నవంబర్ నుండి రెండు December Saint George International School, Kothapalli, Karimnagar. ఈ ప్రదర్శనకు గూగుల్ ఫామ్ ద్వారా వివిధ పాఠశాలల నుండి ఐదు వందల డెబ్బై ఎనిమిది నమోదు చేసుకున్నారు. INSPIRE అవార్డ్స్కు నూట నలభై రెండు ఎంపిక చేయబడిన పాఠశాలల నుండి ప్రదర్శనకు వస్తారు అని అన్నారు.
ఆ, నమస్సుమాంజలు. ఆ, ఈ మీడియా సమావేశం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ, జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ మరియు ఆ, ఇన్స్పైర్ మ్యానాక్ అవార్డుల ప్రదర్శన. సో డిఈఓ గారు, కలెక్టర్ గారు, మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, ఎమ్మెల్యే కరీ కరీంనగర్ గంగుల కమలాకర్ గారు మరియు మిగిలిన ఎమ్మెల్యేలు, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మిగిలిన ఎమ్మెల్యేలు, కొత్తపల్లి చైర్మన్ రుద్రరాజు గారు, వీరందరూ కూడా ఈ ప్రోగ్రాంలో ఆ, ఈ మూడు రోజుల ఆ, దానిలో పాల్గొనడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం వచ్చేసి నవంబర్ ముప్పై, డిసెంబర్ ఫస్ట్ మరియు సెకండ్ ఈ మూడు రోజులు జరుగుతుంది. సో ఇలాంటి ప్రోగ్రాంకి కలెక్టర్ గారు, డిఈఓ గారు మా వేదికని ఎంపిక చేసుకోవడం హర్షణీయం. సో ఈ మూడు రోజులు కూడా మీడియా మిత్రులందరి సహకారంతో ఈ ప్రోగ్రాం గురించి ప్రతి స్కూల్కి ఆ, తెలియజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, విన్నవిస్తున్నాను. సో గవర్నమెంట్ అధికారులు, మీడియా మిత్రుల సహకారం, మా సమన్వయం తోటి మాత్రమే ఈ ప్రోగ్రామ్ని మనం విజయవంతం చేయగలుగుతాం. So Saint George International School, C B S E, Jagtial Road, Karimnagar ఏ- ఇలాంటి గొప్ప ప్రోగ్రాంకి వేదికగా ఎంపికైనందుకు నేను ఆ, కలెక్టర్ గారికి, డిఈఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మీడియా మిత్రులు కూడా దీన్ని బాగా ముందుకు తీసుకుపోవాలని, ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సైన్స్ అండ్ టెక్నాలజీ భావితరాలకు అందించే మెయిన్ కాన్సెప్ట్తో ఏడు ఉపాంశాలు ఉంటాయి. అందులో ఆహారము, ఆరోగ్యము, పరిశీలన, పరిశుభ్రత, రవాణా సమాచారము, సహజ వ్య- వ్యవసాయము, విపత్తుల నిర్వహణ, గణిత నమూనాలు, గణ- గణన ఆలోచనలు, వ్యర్థాల నిర్వహణ, వనరుల నిర్వహణ. ఈ ఏడు అంశాల మీద ఈ వైజ్ఞానిక ప్రదర్శనని పిల్లలు ప్రదర్శిస్తారు. దీంట్లో సీనియర్స్, జూనియర్స్ అనే రెండు భాగాలు ఉంటాయి.
సీనియర్స్, జూనియర్స్కి ఈ భాగాలలో ఏడుగురు చొప్పున ఏడు ఏడు పద్నాలుగు మందిని ఎంపిక చేయడం జరుగుతుంది. ఎంపిక చేసిన వారిని రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. కరీంనగర్ జిల్లాలో మున్నెన్నడూ లేని విధంగా మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖని బలోపేతం చేస్తున్నాం. కలెక్టర్ గారు ఎన్నో అంశాల మీద ఉప విద్యార్థులకు ఉపయోగపడే విధంగా రకరకాల శిక్షణలు ఇస్తూ.
ప్రైవేటు పాఠశాలలతో సహా అన్ని పాఠశాలలు కూడా ఈ మూడు రోజులు వచ్చి ఈ ప్రదర్శనని వీక్షించి సలహాలు సూచనలు ఇవ్వవలసిందిగా ఆ బాధ్యత మీ అందరి మీద ఉన్నది. తద్వారా మన పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఉన్నతమైన పౌరులుగా స్థిరపడాలని, అందుకు మీ సహకారం కూడా విద్యాశాఖ అపేక్షిస్తుంది. మీరందరూ కలిసి సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
సంబంధించినటువంటివి మనకు నూట నలభై రెండు ప్రదర్శనలు వస్తాయి. వీళ్ళకి స్కూల్కు అంటే ఒక్కొక్కళ్ళకి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి పదివేల రూపాయలు ఇన్స్పైర్ అవార్డు కింద ఆల్రెడీగా గవర్నమెంట్ పంపించింది. దాని దాన్ని కూడా మనకి ఇక్కడ రేపు ప్రదర్శనిస్తారు. రెండు విభాగాల ప్రదర్శన. ఒకటేమో మనకి ఈ మొట్టమొదటి ప్రదర్శన ఏమో భావితరాలకు సుస్థిర సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇది బాల వైజ్ఞానిక ప్రదర్శన. రెండోది ఏమో మనకి ఇన్స్పైర్ ప్రదర్శన. ఇందులో ఇన్స్పైర్ ఇన్స్పైర్ మనాక్, ఇది ఇన్స్పైర్ మనాక్ అనేది ఒకటి.
ఇన్స్పైర్ మనకంటారు.
ఇంతకుముందు అంటే మన మళ్ళొకసారి మీకు రిమైండ్ చేస్తుంది ఏంటంటే, ఇంతకుముందు జవహర్లాల్ నెహ్రూ అని అనేవాళ్ళు, ఇప్పుడు దాని పేరు మారిపోయింది, జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన. అది స్టేట్ స్టేట్లో మార్చారు. దీనికి సంబంధించిన ఒక వివరాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులకు మాత్రమే సెమినార్ ఉంటుంది. అది మిల్లెట్స్ మీద, అంటే మిల్లెట్స్ను ఎట్లా ఆరోగ్యానికి ఉపయోగపడతాయి అనేటువంటి అంశం పైన సెమినార్ ఉంటుంది. ఏడు ఫస్ట్ ప్రైజులు, ఏడు అంటే సీనియర్, ఏడు జూనియర్ ప్రైజులు ఉంటాయి. తర్వాత పదమూడు అంశాలు వచ్చేసి ఇన్స్పైర్ అవార్డ్స్ లోపల పదమూడు మందిని స్టేట్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి నేషనల్స్ ఉంటాయి. కాబట్టి ఇందులోపల మనం గుర్తించుకోవాలి. తర్వాత ఎస్పెషల్లీ డిగ్రీ కాలేజీకి సంబంధించినటువంటి ఒక లెక్చరర్స్ దీనికి జడ్జిగా వ్యవహరిస్తారు. డిగ్రీ కాలేజ్ నుంచి ఎంపిక చేసినటువంటి వాళ్ళు జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఎవరైతే ఎంపిక చేసినటువంటి ఒక ప్యానల్ ప్రకారంగా ఉంటుంది. ప్రతిదానికి కూడా కమిటీస్ ఉంటాయి. ప్రత్యేకంగా we convey thanks to our Fatima Fatima Reddy గారు. ఎందుకంటే ఒక మంచి క్యాంపస్ ఇచ్చారు. తర్వాత దాదాపుగా అన్ని రూమ్లు మనకు సరిపోయేటువంటి ఒక రూమ్లు ఇచ్చారు. తర్వాత ఉదయం సార్ చెప్పినట్టుగా ఉదయం సాయంత్రం అల్పాహారము, తర్వాత భోజనాన్ని కూడా ఇచ్చారు. We convey all the way thanks to Fatima Reddy గారు. మీకు కూడా ఈ కార్యక్రమాన్ని ఈ మూడు రోజులు కూడా మీరు పాల్గొని ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా ప్రాజెక్ట్స్ గతంలో కూడా మీకు తెలుసు, మన దగ్గర నుంచి గవర్నమెంట్ స్కూల్ నుంచి కేశవపట్నం నుంచి మొన్ననే జపాన్ వచ్చారు, నిన్ననే రాసి ఉన్నది. మీరు మీకు నోటీస్కి వచ్చింది. జపాన్కు ఫస్ట్ టైం మన గవర్నమెంట్ స్కూల్ వెళ్ళి ప్రదర్శనించి వచ్చింది. అట్లాంటి ప్రదర్శన కోసం మనం ఇక్కడ ఏర్పాటు చేస్తాం కాబట్టి మీ అందరికీ thank you. ఈ కార్యక్రమాన్ని మూడు రోజులు మీరు మరి
అందరికీ నమస్కారం. నేను మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ కొత్తపల్లిగా రెండు రెండు నెలలు ఛార్జ్ తీసుకున్నాను. కాబట్టి మీ అందరికీ ఒకసారి మహా.